Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలలో ఒక విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది. అధికార పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఎమ్మెల్యే చేసినటువంటి తీవ్రమైన వ్యాఖ్యలు ఇప్పుడు విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది. అదేంటో ఆల్రెడీ అందరూ చూసే ఉంటారు. మరికొన్ని సంచలనమైన విషయాలు మన వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా తిరువూరు ప్రస్తుత ప్రజాప్రతినిధి అయినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు, ఈయన అందరికీ సుపరిచితమే. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అమరావతి తరపున, అమరావతి రైతుల తరపున నిలబడినటువంటి ప్రజాస్వామ్య కాపాడేటువంటి నాయకుడు. అప్పట్లో దళితులకు ప్రస్తుత ప్రజాస్వామ్యంలో అంబేద్కర్గా ఆయన అందరికీ పేరున్నాడు. ఆ తదనంతరం జరిగిన పరిణామాల వలన 2024లో తెలుగుదేశం పార్టీ ఆయనకు టికెట్ ఇవ్వడము, ఆయన విజయం సాధించడము, ప్రస్తుతం తిరువూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు విజయవాడ ఎంపీ కేశినేని నాని మీద చేసిన వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్ని రేపాయి. ఎమ్మెల్యే సీటు కోసం నేను 5 కోట్ల రూపాయలు ఇచ్చుకున్నాను అని ఆయన చేసిన వ్యాఖ్యలు, ముఖ్యంగా ఈ విషయాన్ని బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్లతో సహా ఆయన స్టేటస్ పెట్టుకున్నాడు అంటే ఇది ఎంత విపరీతమైనటువంటి చర్యో, ఈ వ్యాఖ్యలు ఏ దూరాన్ని ఎవరిని ఉద్దేశించి, నిజంగా ఇది నిజ నిజాలు ప్రజలకు తెలియచెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వ పెద్దల మీద ఉందా లేదా? కొలికపూడి శ్రీనివాసరావు గారు చేసిన వ్యాఖ్యలు నిజమా కాదా? ఎందుకంటే ఆయన నేను సీటు కోసం 5 కోట్లు ఇచ్చానని చెప్తున్నప్పుడు తీసుకున్నారా లేదా? ఎన్నికల అఫిడవిట్లో 1,40,00,000 మాత్రమే నా ఆస్తి అని చెప్పినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు ఈ సీటు కోసం 5 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు అనే విషయం దగ్గర నుంచి అనేక విషయాల్లో నిజాలు నిక్కుదేల్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇక్కడ అనేక విషయాలు మనం మాట్లాడుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రానికి అనేక నీతులు చెప్పినటువంటి వాళ్ళు సీటు కోసం నోటు, సీటు నోటు, ఈ రెండు విషయాలు ఇప్పుడు విపరీతమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. మరి ఎందుకని 5 కోట్ల రూపాయలు దేనికోసం తీసుకున్నారు? అదే తర్వాత ఏం జరిగింది? ముఖ్యంగా ఇక్కడ కొలికపూడి శ్రీనివాసరావు గారు నిన్న ఒక లైవ్ డిబేట్లో కూర్చొని ఆయన మాట్లాడుతూ ఎంపీ గారి మీద సంచలనమైన వ్యాఖ్యలే చేశారు. నేను 5 కోట్లు ఇచ్చాను, 30 లక్షలు, 30 లక్షల తర్వాత నా మిత్రుడి ద్వారా 3.5 కోట్లు ఇచ్చానంటూ డైరెక్ట్గా ఆయన లైవ్ డిబేట్లోనే చెప్పారు. ఆ తర్వాత తిరువూరులో పేకాట దందాలు నడుపుతూ ఉన్నాడు కేశినేని చిన్ని, ఆ తర్వాత భద్రాచలం నుంచి గంజాయి తీసుకొచ్చి వారి కుర్రాళ్ళ ద్వారా తిరువూరులో గంజాయి అమ్మిస్తూ ఉన్నారు. తిరువూరులోని ప్రతి ఒక్క మండలంలోనూ బెల్ట్ షాపులన్నీ వాళ్ళవే. తిరువూరులో ఉన్నటువంటి అనేక మంది అనేక పేకాట దందాలు కూడా ఎంపీ కేశినేని చిన్ని ఆధ్వర్యంలోనే నడుస్తూ ఉన్నవి అని చెప్పేసి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలే చేస్తూ, అలాగే హైదరాబాద్లోని ప్రగతి నగర్లో ఆయన ఒక అపార్ట్మెంట్ కడతానంటూ ప్రజల దగ్గర నుంచి 150 కోట్లు వసూలు చేశారు. ప్రభుత్వ భూమిలో కడతానంటూ వసూలు చేసి ఆ తర్వాత ప్రభుత్వం ఇది ప్రభుత్వ భూమి అని బోర్డు పెట్టడంతో డబ్బులు ఇచ్చినటువంటి వారిని ఈ రోజుకు కూడా ఈ కేశినేని నాని ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇది ఎక్కడి న్యాయం, ఇది నిజమో కాదో చెప్పాలి అంటూ కూడా ఆయన ప్రశ్నిస్తూ ఉన్నారు. ముఖ్యంగా కేశినేని నానికి సంబంధించినటువంటి ఏజెన్సీ ఒకటి విదేశాలకు ఉద్యోగాలు ఇప్పిస్తామని పంపిస్తే అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వారికి వారి జీతాలు కూడా ఇవ్వకుండా వారి జీతాలన్నీ అక్కడ ఉన్నటువంటి సంస్థలు చెల్లిస్తే ఆ జీతాలు వీరికి చెల్లించకుండా ఎగ్గొడుతున్న వైనాన్ని కూడా దానికి వీరు సమాధానం చెప్పాలి అని చెప్పేసి సంచలనమైన వ్యాఖ్యలే చేశారు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఈ లైవ్ డిబేట్ నిర్వహిస్తున్నటువంటి వ్యాఖ్యాత కూడా ఒకటి అడిగాడు, నిజంగా మీ దగ్గర 1,00,000 రూపాయలు లక్ష కోటి 40 లక్షలు అని చెప్పిన మీరు 5 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని ఈ మాట దాటవేసినప్పటికీ అనేక విషయాలు కూడా కేశినేని నాని మీద సంచలనమైన విషయాలే చెప్పుకొచ్చాడు. మరి ఇది నిజమా కాదా? ఇప్పుడు సమాధానం ప్రభుత్వం చెప్పాలి. ఎందుకు ప్రభుత్వాన్ని అడుగుతున్నారంటే దీని మీద అనేక పార్టీలు కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పార్టీలు కూడా సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన విపరీతమైన వ్యాఖ్యలు చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నయా అంబేద్కర్గా వర్ణించినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం ఈయన తెలుగుదేశం పార్టీకి దెయ్యం ఎలా అయ్యాడు అని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ విషయాలన్నీ నేను అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళాను, కానీ అధిష్టానం పట్టించుకోవడం లేదని చెప్పేసి సంచలన వ్యాఖ్యలు చేయడంతో ఇది ఇప్పుడు సర్వత్రా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నా, సర్వత్రా చర్చ కూడా నడుస్తూ ఉంది ప్రజలలో. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే సీటు కోసం 5 కోట్లు వసూలు చేసినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో మరి ఎన్ని డబ్బులు వసూలు చేశారనే విషయాన్ని కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరొక సంచలనమైన విషయం ఏంటి అంటే, ఒక ప్రజాప్రతినిధి నేను సీటు కోసం డబ్బులు ఇచ్చాను అని చెప్పి స్వయంగా తనే చెప్తూ తన స్టేట్మెంట్ కూడా చెప్తూ ఉంటే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదా?
ప్రజాస్వామ్య దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సీటు కోసం నేను 5 కోట్లు ఇచ్చాను అని చెప్తా ఉంటే ఇది ఎవరి డబ్బు, ఎలా డబ్బు, ఎలా వచ్చింది? నకిలీ డబ్బు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విపరీతమైన వ్యాఖ్యలు చేసినటువంటి ఎల్లో మీడియా కానీ ప్రభుత్వ పెద్దలు కానీ దీని మీద సమాధానం చెప్పాలి. ప్రజాస్వామ్యంలో వ్యవస్థలు కూడా ఈడీ, సిబిఐ లాంటి IT సంస్థలు కూడా విచారణ జరపాల్సిన బాధ్యత ఉందా లేదా? ఎందుకంటే నేను ఎమ్మెల్యే సీటు కోసం 5 కోట్లు ఇచ్చానని స్వయంగా ప్రజాప్రతినిధి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్న నాయకుడే చెబుతూ ఉంటే ఇంకా దీనిని ఎవరు దీని మీద కంప్లైంట్ చేయాలి? మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం కూటమిగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో దీని మీద విచారణ జరిపే ధైర్యం కేంద్ర ప్రభుత్వానికి ఉందా అంటే దానికి వారే సమాధానం చెప్పాలి. మరి తెలుగు రాష్ట్రాలలో ఇటువంటి సంచలనమైన వ్యాఖ్యలు, నిజాలు, ముఖ్యంగా నిజాలు బయటకు తెచ్చినటువంటి ఈ కొలికపూడి శ్రీనివాసరావు మీద ఇప్పుడు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ సోషల్ మీడియా కానీ విపరీతమైనటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అయితే కొలికపూడి శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీకి 2024 సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే కొరకరాని కొయ్యగా మారిపోయాడు. ముఖ్యంగా కేశినేని నాని చేస్తున్న వ్యవహారాలన్నింటినీ బయటకు తీసుకొస్తూ ఈయన కేశినేని చిన్నిని ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు ఆయన ఎక్కడా కేశినేని చిన్నిని ఎదుర్కోలేకపోయారు. ఈ విషయంలో మాత్రం పూర్తి స్థాయిగా ఆయన విజయం సాధించినట్టే, కేశినేని నాని మీద ఇతను విజయం సాధించినట్టే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ విజయాలు అపజయాలు పక్కన పెడితే ఈ సీటు నోటు అనే విషయం జరిగిందా లేదా అనేది ఖచ్చితంగా వ్యవస్థలు నిజాలు నిగ్గుతేల్చాలి, నిజాలని ప్రజల ముందు ఉంచాలి, జరిగిందా లేదా. ముఖ్యంగా కొలికపూడి శ్రీనివాసరావు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకుడు పల్లా శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఫోన్ చేసి ఈ విషయంలో మీరు జోక్యం చేసుకోవద్దు, నేను విదేశాల నుంచి రాగానే వారి అంతు చూస్తాను, వారి సంగతి చూస్తాను అనేసి చెప్పారని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో వార్త చక్కలు కొడుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా కేశినేని నాని అనుచరులు కూడా విపరీతంగా కొలికపూడి శ్రీనివాసరావును దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. అప్పటిలో అంబేద్కర్గా వర్ణించిన వారు ఈరోజు ఆయన దెయ్యమైపోయాడు. కానీ రాజకీయాలంటే ఇలా ఉంటాయా అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు కొత్త ఏం కాదు. ఇలాంటి విషయాలను దాచిపెట్టడం, తొక్కిపెట్టడం, ప్రతిపక్షంలో కానీ మనకు ఇష్టం లేని నాయకులు ఏదైనా చిన్న తప్పు చేస్తే దీనిని చిలికి చిలికి వాన గాలి వాన చేసేసి పెద్ద ఎత్తున ప్రొజెక్ట్ చేయడానికి ప్రయత్నించినటువంటి వీరు మరి ఈ కొలికపూడి శ్రీనివాసరావు విషయాన్ని ఎంత దూరం తీసుకెళ్తారు? లేకపోతే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత నిప్పు మీద నీళ్లు చల్లినట్టు అప్పటికప్పుడే మసిపూడి మాదిరికాయ చేస్తారా? వ్యవస్థల ద్వారా నిజాలు నిగ్గు తేల్చి ప్రజల ముందు ఉంచుతారా? ఎందుకంటే విత్ ప్రూఫ్లతో కొలికపూడి శ్రీనివాసరావు చెప్తా ఉన్నాడు, బ్యాంక్ స్టేట్మెంట్లు కూడా చూపిస్తా ఉన్నాడు ఆయన. మరి ఆ బ్యాంక్ స్టేట్మెంట్ ద్వారా వారి అకౌంట్కు వచ్చాయా లేదా అన్న విషయాన్ని ధృవీకరించాల్సిన బాధ్యత విజయవాడ ఎంపీ కేశినేని నాని మీద ఉంటుంది. ఎందుకంటే మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఉన్నటువంటి వ్యక్తి మీద ఇటువంటి ఆరోపణలు ఒక ఎమ్మెల్యే చేశాడు అంటే మరి దీనిని ఏ విధంగా చూడాలో, దీనికి ఏ విధమైనటువంటి సమాధానం వారి నుంచి వస్తుందో చూడాలి. ముఖ్యంగా అనేక విషయాలలో కేశినేని నాని మీద ఇప్పుడు దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు. కొలికపూడి శ్రీనివాస్ చెప్పేది ఏంటంటే అసలు కేశినేని నాని చేసే బిజినెస్లేంటో కూడా చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార పార్టీ ప్రస్తుతం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక దందాలు, పేకాటలు, గంజాయి లాంటి అనేక వ్యవస్థలను అడ్డు పెట్టుకొని ఈ వ్యాపారం చేస్తూ ఉన్నారు. దీనిని నేను అడ్డుకోవడం వలన ఒక దళిత ఎమ్మెల్యే అయిన నన్ను తొక్కి వేయాలని చెప్పేసి ఈ మధ్య ముందే జవహర్ కుమారుడిని తిరువూరుకు తీసుకొచ్చేసి లోకేష్ గారు పంపించారు, ఇక మీద ఇతనే చూసుకుంటాడని కూడా చెప్పించారు అనే సంచలనమైన వ్యాఖ్యలు లైవ్ డిబేట్లో చేశాడు కొలికపూడి శ్రీనివాసరావు. ఏంటంటే ఇవి మనం చెప్పినే కాదు, ముఖ్యంగా ఇక్కడ అనేక విషయాలు మాట్లాడుకోవాల్సి వస్తుంది. కానీ దీని నిజ నిజాలు తేల్చాల్సిన బాధ్యత తెలుగుదేశం పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద గారి మీద ఉంటుంది. కాబట్టి మరి దీని మీద ఏ విధంగా స్పందిస్తారు, ఈ సీటుకు నోటు విషయాన్ని ఎలా చల్లారుస్తారు అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలతో పాటు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశ ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మన ముఖ్యమంత్రి గారు విదేశాల నుంచి వచ్చిన తర్వాత దీని మీద నిజ నిజాలు ఏ విధంగా ప్రజలకు తెలియజేస్తారో చూద్దాం. Thank you. తప్పకుండా మీరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే సీటు కోసం నోటు ఇచ్చానని చెప్పినటువంటి కొలికపూడి శ్రీనివాసరావు మాటలు నమ్మొచ్చా లేదా, లేదంటే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మీడియా సమావేశాన్ని డైవర్షన్ చేయడం కోసమే ఇటువంటి వ్యాఖ్యలు చేపించారని కూడా సోషల్ మీడియాలో విపరీతంగా చర్చ జరుగుతూ ఉంది. మరి ఇందులో ఏది నిజం? ఈ వ్యాఖ్యల ద్వారా మనం తప్పించుకోవచ్చు అని అనుకొని బొక్క వాళ్ళే బోర్ల పడిపోయారని చెప్పేసి కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. చూద్దాం మరి దీని మీద మీరు కూడా కామెంట్ చేయండి, నిజమా అబద్ధమా అనేది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.